కొన్ని పోషక లోపాలు కొవ్వు కాలేయ వ్యాధిని మరింతగా పెంచుతాయని తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోవచ్చు. నేను ఇక్కడ కొవ్వులు, కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్ల గురించి మాట్లాడటం లేదు. ఈ విషయం కోసం మీరు చివరకు ఉండాలని అనుకుంటారు. అందరికీ నమస్కారం. నేను doctor Chanu Dasari. Mind with immunity పద్ధతిని ఉపయోగించి నా క్లయింట్లకు నేను వారి రోగ నిరోధక శోథం మరియు జీర్ణ సంబంధిత సమస్యలను పరిష్కరించడంలో సహాయపడతాను. ఈ క్లినికల్ విధానం వేలాది మంది రోగులకు వారి లక్షణాలను పరిష్కరించడంలో సహాయపడింది. కొంతమందికి కేవలం 6 వారాల్లోనే క్లిష్టమైన లేదా ఖరీదైన చికిత్సలు అవసరం లేకుండానే. ఈ వీడియోలో కొవ్వు కాలేయ వ్యాధిలో ప్రధాన పోషక లోపాలు ఏమిటో నేను మీకు చూపిస్తాను. వీటిలో కొన్ని మీరు ఊహించకపోవచ్చని నేను నమ్ముతున్నాను. ఈ లోపాలు ఎలా ప్రభావితం చేస్తాయో, వాటిని ఎలా నివారించాలో కూడా నేను మీకు వివరించబోతున్నాను. ఇప్పుడు మంచి పోషణ శరీరంలో శోథాన్ని తగ్గించడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని గుర్తుంచుకోండి. కాబట్టి శరీరానికి కొన్ని పోషకాలు లేకపోతే ఆ శోథం పూర్తిగా నియంత్రణ తప్పిపోవచ్చు. మీరు చూడబోయే ఈ విషయాన్ని నేరుగా నా మైండ్ విత్ ఇమ్యూనిటీ అకాడమీ నుండి తీసుకున్నాను. అక్కడ మీలాంటి వారు తమ కొవ్వు కాలేయ వ్యాధిని పూర్తిగా ఎలా జయించాలో నేర్చుకుంటారు. డయాగ్నోసిస్ స్పష్టంగా లేకపోయినా కూడా. ఈ కోర్సులో మేము శోథాన్ని ఎదుర్కొనడంలో ఉపయోగపడే మరికొన్ని అదనపు పోషకాలను కూడా సమీక్షిస్తాము. నా మరో వీడియోలో శోథానికి 5 ప్రధాన ప్రేరకాలు ఉన్నాయని నేను చెప్పాను. ఆ 5 ప్రేరకాలు అంటే ఆహారం, జీర్ణక్రియ, నిద్ర, ఒత్తిడి మరియు వ్యాయామం. మీకు ఆ వీడియో గురించి మరింత సమాచారం కావాలంటే ఇక్కడ పైకి చూసి చూడండి. ఇప్పుడు ముందుకు వెళ్లే ముందు లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, నోటిఫికేషన్ బెల్ను ఆన్ చేయడం మర్చిపోకండి. తద్వారా తాజా అప్డేట్స్ అందుకుంటారు. కొవ్వు కాలేయ వ్యాధితో బాధపడుతూ దాని లక్షణాలను పూర్తిగా తిరిగి మార్చుకోవాలనుకునే ప్రతి ఒక్కరికి నేను తప్పనిసరిగా చూడాల్సిన వీడియోలు తయారు చేస్తున్నాను. ఇది నిజంగా ఉపయోగకరమైన సమాచారం, మీరు వేరే ఎక్కడా పొందలేరు. ఇప్పుడు పోషక లోపాల విషయానికి వస్తే చాలామంది చేసే పొరపాటు ఏమిటంటే వారు తాము సమతుల్య ఆహారం తీసుకుంటున్నామని అనుకుంటారు. కానీ సమతుల్య ఆహారం అంటే అసలు ఏమిటి? మనకు తెలుసు, ప్రామాణిక అమెరికన్ డైట్ వాస్తవానికి శరీరంలో వాపును మరింత పెంచుతుంది. కానీ ఎందుకు అలా జరుగుతుంది? మనకు ఏ పోషకాలు లోపంగా ఉన్నాయో తెలుసుకోవడం వ్యాధిని త్వరగా మార్చుకోవడంలో చాలా విలువైనది. అందుకే మనం దీనిపై మాట్లాడుతున్నాం. ఇంకా నా ఇతర వీడియోల్లో చెప్పిన దాన్ని గుర్తుంచుకోండి, చాలా వాపు మీ పేగులోనే ప్రారంభమవుతుంది. ఇది ఆశ్చర్యంగా అనిపించకూడదు, ఎందుకంటే మీ రోగ నిరోధక వ్యవస్థలో సుమారు 70 నుండి 80% మీ పేగులోనే ఉంటుంది. కాబట్టి మీకు వాపుతో కూడిన వ్యాధి ఉన్నప్పుడు మీరు ఆహారం మరియు జీర్ణక్రియలో ఏమి జరుగుతుందో జాగ్రత్తగా పరిశీలించాలి. చాలాసార్లు వాపు పేగుల్లోనే ప్రారంభమవుతుంది. కాబట్టి వాపును తగ్గించాలంటే ముందుగా పేగును ఆరోగ్యంగా మార్చాలి. కాబట్టి టాప్ పోషక లోపాల గురించి మాట్లాడే ముందు మీరు నిజంగా ఫ్యాటీ లివర్ వ్యాధిని మెరుగుపరచడానికి మరియు త్వరగా ఫలితాలు పొందడానికి పేగును ఆరోగ్యంగా మార్చాలని అనుకుంటే నేను రూపొందించిన ఉచిత శిక్షణను చూడండి.
అందులో నేను నా క్లయింట్లు 6 వారాల్లో విజయాన్ని సాధించడానికి ఉపయోగించిన ప్రత్యేక వ్యూహాలను మీకు వివరంగా చూపిస్తాను. మీరు ఈ వీడియో క్రింద ఉన్న లింక్ ద్వారా దాన్ని యాక్సెస్ చేయవచ్చు. ఇది మీకు ఎంతగానో సహాయపడుతుందని నాకు తెలుసు. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీరు మీ ఈమెయిల్ను నమోదు చేయాల్సిన పేజీకి వెళ్ళిపోతారు. అక్కడ మీరు ఫ్యాటీ లివర్ వ్యాధిని ఎలా తిరిగి మళ్లించుకోవచ్చో ఉచిత శిక్షణను పొందుతారు. మీకు అవసరమైన ప్రతిదీ ఉంది. ప్రత్యేకమైన ఆహార సూచనలతో కూడిన ఉచిత పోషక మార్గదర్శిని. మీలాంటి వారు తమ ఆరోగ్య సమస్యలను పరిష్కరించుకుని ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్న అనేక సహాయక కేస్ స్టడీలు ఉన్నాయి. ఈ కేస్ స్టడీలు ఎంతో విలువైనవి, ఎందుకంటే వాటిలో మీరు నిజమైన వ్యక్తులు తమ వాపును ఎలా ఎదుర్కొన్నారో, వారు తమ ఆరోగ్యాన్ని ఎలా మెరుగుపరుచుకున్నారో చూడవచ్చు. ఈ శిక్షణ మీరు ఇంట్లోనే చేయగలిగే పూర్తి కార్యాచరణ ప్రణాళికను అందిస్తుంది. పేజీపై పైభాగంలో మీ ఈమెయిల్ను నమోదు చేసి ప్రారంభించండి. ఇప్పుడు పోషక లోపాల గురించి మాట్లాడుకుందాం. నేను ఈ వీడియోను ముందుగా రికార్డ్ చేశాను. ఇది మీ ఆహారంలో ఏమి లోపించిందో చర్చిస్తుంది. అత్యంత సాధారణమైన విటమిన్ లోపాలు విటమిన్ D3 మరియు విటమిన్ B12. ఖనిజ లోపాల్లో మెగ్నీషియం, జింక్ మరియు సెలెనియం ఉన్నాయి. మీరు మోతాదులు మరియు నమ్మదగిన బ్రాండ్లను ఎలా ఎంచుకోవాలో ఆలోచిస్తున్నట్లయితే, కొవ్వు కాలేయానికి నేను ఎంచుకున్న ఉత్తమ సప్లిమెంట్ ఎంపికలతో క్రింద లింక్ను పోస్ట్ చేశాను. ఇప్పుడు కొవ్వు కాలేయంలో అతిపెద్ద పోషక లోపం ఫైటోన్యూట్రియంట్స్. అది పీచ్వైటియో న్యూట్రియంట్స్ అంటే ఫైటోన్యూట్రియంట్స్. అవి ఏమిటి మరియు అవి ఎందుకు ముఖ్యమైనవి? ఫైటోన్యూట్రియంట్స్ అనేవి మొక్కలు మరియు శిలీంధ్రాల నుండి వచ్చే అణువులు. ఇవి మన ఆరోగ్యంపై బలమైన సానుకూల ప్రభావాన్ని చూపుతాయి. సూపర్ ఫుడ్స్ను ఊహించండి. వీటికి యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీఆక్సిడెంట్ మరియు యాంటీ ఏజింగ్ లక్షణాలు ఉన్నాయి. చాలా మంది డాక్టర్లు మనకు చెప్పని విషయం ఏమిటంటే, వేలాది శాస్త్రీయ పరిశోధన పత్రాలు ఫైటోన్యూట్రియంట్స్ వలన శరీరంలోని ఇన్ఫ్లమేషన్ తగ్గిపోతుందని చూపిస్తున్నాయి. నిజానికి అన్ని ఔషధ కంపెనీలు ఈ ఫలితాలను మందులతో పునరుత్పత్తి చేయడానికి ప్రయత్నించాయి. కాబట్టి ఫైటోన్యూట్రియంట్స్ ఏమిటో, వాటిని ఎలా ఉపయోగించాలో మీకు తెలుసుకోవడం చాలా ముఖ్యం. హై ఫైటో డైట్స్ అంటే తక్కువ ఇన్ఫ్లమేషన్. ప్రతిసారి మీరు తినే ప్రతిసారి అది మనసుకు ఇంధనం ఇవ్వడానికి, గట్ను ఆరోగ్యంగా మార్చడానికి మరియు రోగనిరోధక శక్తిని రీసెట్ చేయడానికి ఒక అవకాశం అని నా తత్వం. కాబట్టి ఈ అవకాశాలను వృధా చేయకండి. ప్రతి భోజనంలోనూ ప్రతిరోజు అధిక మోతాదులో ఫైటోన్యూట్రియంట్ సప్లిమెంటేషన్ చేయాలని నేను గట్టిగా నమ్ముతాను. టెర్పీన్స్ మెదడుకు బలాన్ని ఇస్తాయి. నూట్రోపిక్స్ వల్ల లాభాలు లభిస్తాయి. నరాలకు సహాయం కలుగుతుంది, మూడ్ మెరుగవుతుంది, జీర్ణక్రియకు సహాయపడతాయి, నొప్పిని తగ్గిస్తాయి, ఏకాగ్రతను పెంచుతాయి. స్పష్టంగా యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉన్నాయి. ఇవి మష్రూమ్స్, హ్యామ్, మసాలాలు, సుగంధ ద్రవ్యాలు వంటి ఆహారాల్లో ఉంటాయి. ఇవి సిట్రస్ పండ్ల తొక్క జెస్ట్, అలాగే పెప్పర్మింట్, తులసి, సోంపు, గింకో బిలోబా, జిన్సెంగ్, బకోపా మోనియేరి వంటి వాటిలో కూడా ఎక్కువగా కనిపిస్తాయి.
వాటిలో కొన్ని గుర్తుంచుకోవాల్సినవి అంటే క్యారెట్లలో ఉండే కారోటీన్, ల్యూసిన్, మోనోటెర్పీన్స్, డైటెర్పీన్స్, ట్రైటెర్పీన్స్, టెట్రాటెర్పీన్స్, అలాగే మష్రూమ్స్లో ఉండే ఎరినాసిన్స్. వాటిని తీసుకునేందుకు నాకు ఇష్టమైన మార్గాలు టీలు, మసాలాలు, మష్రూమ్స్ మరియు ఆర్గానిక్ హోల్ ఫుడ్ ఎక్స్ట్రాక్ట్స్. తర్వాత మనకు ఫీనాల్స్ ఉన్నాయి. వీటిని పాలిఫినాల్స్ అని కూడా అంటారు. వీటి వల్ల మన సజీర్ణం, ప్రతిరక్షణ వ్యవస్థ పనితీరును మెరుగుపరిచే ప్రత్యేకమైన మొక్కల సూక్ష్మ పోషకాలు లభిస్తాయి. వీటిలో క్వెర్సెటిన్, కాంప్ఫెరాల్, మైరిసిటిన్, రుటిన్, అపిజెనిన్, ల్యూటియోలిన్, లెంటిల్స్, బఠానాలు, అశ్వగంధ, గ్రీన్ టీ నుండి వచ్చే క్యాటచిన్స్, బెర్రీలు మరియు రెడ్ వైన్ నుండి వచ్చే ఫ్లావనాల్స్, రెస్వెరాట్రోల్ ఇవి అన్నీ ఉంటాయి. డాక్టర్ ఓజ్ ప్రసిద్ధి చేసిన రెస్వెరాట్రోల్, పసుపు నుండి కర్క్యూమిన్, టీ, బెర్రీలు, చెక్క నుండి టానిన్స్, సిన్నామేట్, గాలేట్, మిరపకాయల నుండి క్యాప్సైసిన్, అల్లం నుండి జింజెరాల్, రూటిన్, ఫెరులేట్, కాంఫర్, బ్రోమెలైన్, వివిధ సుగంధ ద్రవ్యాలు మరియు మసాలాల నుండి థీఫ్లావిన్ ఇవి అన్నీ ఇందులో ఉంటాయి. ఇప్పుడు నేను ఫీనాల్స్ తీసుకునే నా ఇష్టమైన మార్గాలు అంటే ముదురు రంగు బెర్రీలు, ఆకుకూరలు, మసాలాలు, టీ, బీన్స్ మరియు పప్పులు. మీరు బీన్స్ మరియు పప్పులు తింటే వాటిని రాత్రంతా నానబెట్టి ప్రెషర్ కుక్కర్లో వండాలి. వాటిలో లెక్టిన్స్ అనే సంక్లిష్టమైన ప్రోటీన్లు ఉంటాయి. ఇవి లీకీ గట్, ఇన్ఫ్లమేషన్ మరియు జీర్ణక్రియలో సమస్యలు కలిగించవచ్చు. కానీ మీరు చేయాల్సింది ఒక్కటే, వాటిని నానబెట్టి ప్రెషర్ కుక్కర్లో వండితే లెక్టిన్స్ పూర్తిగా పోతాయి. సరే, ఇప్పుడు ముందుకు పోదాం. క్లోరోఫిల్ అనేది చాలా మొక్కలు మరియు సముద్ర అల్గిలో కనిపించే ఒక ఫైటోన్యూట్రియంట్. ఇది ఫోటోసింథసిస్కు బాధ్యత వహిస్తుంది. ఇది సూర్యకాంతి కిరణాలను శక్తిగా మార్చే ప్రక్రియ. క్లోరోఫిల్ శరీరంలో ఫ్రీ రాడికల్స్ మరియు విషాలను శక్తివంతంగా తొలగించే గుణం కలిగి ఉంది. వాటిని తినడానికి నాకు ఇష్టమైన మార్గాలు అంటే సలాడ్లు మరియు షేక్స్లో ఎక్కువగా ఆకుకూరలు మరియు పచ్చి కూరగాయలతో కలిపి. ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏమిటంటే క్లోరోఫిల్ వేడి పట్ల సున్నితంగా ఉంటుంది. కాబట్టి కూరగాయలను ఎక్కువగా వండకండి. మీరు వాటిని ముడిగా తినవచ్చు లేదా తేలికగా ఆవిరి మీద ఉడికించవచ్చు లేదా వేడి నీటిలో ముంచి తీసేయవచ్చు. మీరు వాటిని వేయించితే లేదా కాల్చితే అవి దాదాపుగా మొత్తం క్లోరోఫిల్ను కోల్పోతాయి. నాకు ఆ ఫ్యాన్సీ జ్యూస్ బార్లలో దొరికే కోల్డ్ ప్రెస్డ్ గ్రీన్ జ్యూసులు, వీట్ గ్రాస్ షాట్స్ చాలా ఇష్టం. వాటిలో చాలా ఎక్కువ క్లోరోఫిల్ ఉంటుంది. సరే, తర్వాతది థయోసైనేట్లు క్రూసిఫెరస్ కూరగాయల్లో ఉంటాయి. ఉదాహరణకు broccoli, Brussels sprouts, cauliflower, cabbage, bok choy, kale, wasabi, horseradish మరియు కేపర్స్. ఈ కుటుంబంలో అత్యంత ప్రసిద్ధ పోషక పదార్థం సల్ఫోరాఫేన్. ఇది శక్తివంతమైన కాలేయ డిటాక్సిఫైయర్. ఇది ఎందుకు ముఖ్యమంటే కాలేయం పేగు నుండి వచ్చే రక్తాన్ని ఫిల్టర్ చేస్తుంది. కాబట్టి ఇది శరీరంలో ఇన్ఫ్లమేషన్ను నియంత్రించే చాలా ముఖ్యమైన అవయవం. సల్ఫోరాఫేన్ మరియు థయోసైనేట్లను తీసుకునే నాకు ఇష్టమైన విధానం సలాడ్లు మరియు షేక్స్. కానీ నేను మీకు ఒక సూచన ఇస్తాను. మీరు కొద్దిగా మస్టర్డ్ పొడి వేసితే అందులో ఉండే ఒక ఎంజైమ్ సల్ఫోరాఫేను శరీరంలో మెటబలైజ్ చేయడంలో సహాయపడుతుంది.
అలాగే బ్రోకోలీ మొలకల్లో అసలు పువ్వుతో పోలిస్తే 10 రెట్లు ఎక్కువ సల్ఫోరాఫేన్ ఉంటుంది. కాబట్టి మీ వంటల్లో మొలకలు మరియు మైక్రోగ్రీన్స్ను చేర్చడానికి ప్రయత్నించండి. ఫైటో-ఆయిల్స్ ఇది చాలా ముఖ్యమైన విభాగం, ఎందుకంటే మీ కొవ్వు ఎక్కువగా ఫైటో-ఆయిల్స్ నుంచే రావాలి. ఉదాహరణలకు ఆల్ఫాలినోలెనిక్ యాసిడ్ ALA లేదా ఓమేగా-3, గామాలినోలెనిక్ యాసిడ్ ఇది సిస్ ఓమేగా-6 యాసిడ్, పామిటోలెయిక్ యాసిడ్ ఓమేగా-7 మరియు ఓలెయిక్ యాసిడ్ ఓమేగా-9 ఉన్నాయి. ఇక్కడ రెండు విషయాలు చెప్పాలి. ALA విషయంలో సహజ వనరులు సప్లిమెంట్ల కంటే మెరుగ్గా ఉంటాయి, ఎందుకంటే అవి మన శరీరంలో బాగా పనిచేస్తాయి. గామాలినోలెనిక్ యాసిడ్ విషయంలో ఇది ఏకైక ఓమేగా-6 యాసిడ్. ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది, ఎందుకంటే ఇది సిస్ ఐసోమర్. సిస్ అనేది ట్రాన్స్కు విరుద్ధం. ట్రాన్స్ కొవ్వులు హానికరం, సిస్ కొవ్వులు మంచివి. కానీ మీరు ట్రాన్స్ ఓమేగా-6ను తీసుకుంటే ఇది ఎక్కువగా జంతు వనరుల నుంచి వస్తుంది. ఇది కొన్నిసార్లు హానికరంగా ఉండొచ్చు. మళ్ళీ చెప్పాలంటే ఇక్కడ పేర్కొన్న 4 ప్రయోజనకరమైన ఫైటో ఆయిల్స్ అన్నీ ఒమేగా-6 ఫ్యాటీ యాసిడ్స్, ట్రాన్స్ కొవ్వులు కావు. చివరగా ఫైటో ఆయిల్స్ జాబితాలో చివరిది పి. దీనికి చాలా పొడవైన పేరు ఉంది, మీరు అది గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇది ఎక్కువగా అవకాడోల్లో కనిపిస్తుంది. కానీ మీరు మంచి ఫైటో ఆయిల్స్ మరియు కొవ్వులు మీ ఆహారంలో పొందాలని చూస్తుంటే ఫ్లాక్స్, చియా, వాల్నట్, బాదం, అవకాడో, నట్ మిల్క్, అసలైన ఆలివ్ ఆయిల్ మరియు సీ బక్థోర్న్ ఆయిల్ను ఎంచుకోండి. అలాగే ఆలివ్ ఆయిల్ గురించి నేను కొద్దిగా వ్యాఖ్యానించాలనుకుంటున్నాను. నేను అసలైన ఆలివ్ ఆయిల్ను ప్రత్యేకంగా చెప్పడం కారణం, ఇటీవల ప్రచురించబడిన ఒక నివేదిక ప్రకారం చాలా బ్రాండ్ల ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ ఆయిల్లో ఇతర ఆరోగ్యానికి హానికరమైన ఆయిల్స్ను కలిపి ఉంటారు. కాబట్టి మీరు మీ పరిశోధన చేయండి. హల్కా ఆకుపచ్చ రంగు ఉండే, కొంచెం గడ్డి రుచి ఉండే వాటిని చూసి ఎంచుకోండి. ఫైటోన్యూట్రియంట్స్ వల్లే ఎవరు జీవితాంతం మందులు వాడాల్సి వస్తుందో, ఎవరు తమ శరీరంలోని ఇన్ఫ్లమేషన్ను పూర్తిగా జయించగలరో నిర్ణయించబడుతుంది. చరిత్ర అంతటా కూడా ఇదే జరిగింది. ఫైటోన్యూట్రిషన్కు ప్రాచీన నాగరికతలైన స్థానిక అమెరికన్లు, ఆఫ్రికన్లు, గ్రీకు, రోమన్, భారతీయ, చైనా, ఆసియా వంటి వాటిలో మూలాలు ఉన్నాయి. అనేక వేల సంవత్సరాలుగా ఎక్కువ మంది మనుషులు మొక్కలు, ఔషధ మొక్కలు, శిలీంధ్రాలను ఔషధంగా ఉపయోగించి వ్యాధులను నయం చేసుకున్నారు. నిజానికి మీరు చూస్తున్న అనేక ఆధునిక ఔషధాలు కూడా ఈ ఫైటోకంపౌండ్స్ నుంచే ఉత్పన్నమయ్యాయి. ఇంకా తమ ఆహారాన్ని తామే పెంచుకునే ప్రపంచంలోని కొన్ని ప్రాంతాల్లో రోగ నిరోధక వ్యవస్థ సంబంధిత వ్యాధులు దాదాపు లేవు. కాబట్టి కొంతమంది ఫైటోను తక్కువగా మాట్లాడితే నాకు నవ్వొస్తుంది, ఎందుకంటే ఇది వాస్తవానికి మూల చికిత్స, ఇది వాపును నివారించింది. సరే, మీరు ఈ వీడియోను ఆస్వాదించారని ఆశిస్తున్నాను. ఇప్పుడు మీరు మరింత తెలుసుకోవాలనుకునే ఫైటోన్యూట్రియంట్స్ ఏవో నాకు చెప్పండి. కింద కామెంట్ చేయండి, మీ అభిప్రాయాలను తెలియజేయండి. ఈ విషయాలపై మరిన్ని వీడియోలు చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకుని నా ఛానల్కు మద్దతు ఇవ్వండి. ఉపయోగకరమైన సూచనల కోసం సబ్స్క్రైబ్ చేయండి.
మీరు నన్ను సోషల్ మీడియాలో డోసరిం ద్వారా ఫాలో అవ్వచ్చు. ఎప్పటిలాగే ఇది మైండ్ గట్ ఇమ్యూనిటీ క్లినిక్ నుండి డాక్టర్ Dasari మాట్లాడుతున్నాను. వీక్షించినందుకు ధన్యవాదాలు. తదుపరిసారి కలుద్దాం.